చత్రపతి యువసేన వ్యవస్థాపక అధ్యక్షుడిగా నిర్వహిస్తా ఉన్నాను. ఈ రోజున చత్రపతి యువసేన ఆధ్వర్యంలో స్థానిక పెద్దపల్లి జిల్లా హెడ్ క్వార్టర్లోని మన ప్రభుత్వ జూనియర్ కళాశాల మైదానంలో ప్రతి ఏటా ఏ విధంగా ఘనంగా గణపతి నవరాత్రి ఉత్సవాలను ప్రారంభిస్తామో, అదేవిధంగా ఈ సంవత్సరం కూడా గణపతి నవరాత్రి ఉత్సవాల్ని బ్రహ్మాండంగా మన కాలేజ్ గ్రౌండ్లో ఏర్పాటు చేసుకోవడం జరిగింది. గతంలో చత్రపతి యువసేన 29 సంవత్సరాలుగా గణనాథుని నవరాత్రి ఉత్సవాల్ని ఘనంగా నిర్వహించే వాళ్ళం. గత 6 సంవత్సరాలుగా ఏదైతే చత్రపతి యువసేన సభ్యులు ఒక ప్రణాళికతోటి ఏది ప్రకృతిని కాపాడదాం అని ఒక భావించి, ఏదైతే పర్యావరణానికి హితం కోరుకొని, ఏదైతే జీవరాశులు నాశనం కావద్దని చెప్పి ఆ చెరువుల్లో ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ వల్ల అనేక రకాలమైనటువంటి అనర్థాలు గురి అవుతున్నాయని చెప్పి భావించి మేము ఈ యొక్క మట్టి గణనాథుని ఏర్పరచుకొని రాబోయే రోజుల్లో చాలామంది గణనాథులకు ఆదర్శంగా నిలుద్దామని చెప్పి భావించి ఈ యొక్క గణనాథుని 2018 సంవత్సరంలో మేము మొదటిసారిగా 36 అడుగుల మహాగణపతిని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. తర్వాత ఈ రోజున చూసుకున్నట్టయితే 54 అడుగుల మహాగణపతిగా ప్రతి సంవత్సరం 2 ఫీట్లు 3 ఫీట్ల ఎత్తుతోటి పెంచుకుంటూ రావడం జరిగింది. ఇది పూర్తిగా ప్రకృతి సిద్ధమైనటువంటి మహాగణపతి. ఇది మనం వాటర్ తోటి సాయంతో ఇది మెల్ట్ అయిపోతుంది. ఎందుకంటే దీంట్లో పూర్తిగా బంకమట్టి, వెదురు, కంకవనంతో మనం గడ్డితోటి, జనపనారతోటి, మరి కలర్స్ కూడా చూసుకున్నట్టయితే మనం న్యాచురల్ కలర్స్ తోటి మనం వేయడం జరిగిందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా మనం ఈ గణపతి నవరాత్రి ఉత్సవాలను కూడా బ్రహ్మాండంగా నిర్వహిస్తూ ఉంటాము. ప్రతి ఏటాలాగానే ఈ సంవత్సరం కూడా మనకు గరికపాటి నరసింహారావు గారి చేత ప్రవచన కార్యక్రమాల్ని, అలాగే క్లాసికల్ కల్చరల్ ఈవెంట్ కార్యక్రమాలు కూడా ఈ పెద్ద మొత్తంలో ఉంటాయి. ఏదైతే భారతీయ సనాతన ధర్మంలో ఉన్నటువంటి హరికథలు ఏదైతే అది హరికథ కావచ్చు, చిరుతల రామాయణం కావచ్చు, అది కనుమరుగవుతూ ఉంది. దాన్ని కూడా మేము ఇక్కడ ఒక ప్రణాళికబద్ధంగా ఒక ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఇక్కడ మనం చిరుతల రామాయణ కార్యక్రమాన్ని, ఒక హరికథ కార్యక్రమాన్ని మనం ఏర్పాటు చేసుకోవడం జరుగుతూ ఉంది. ఇలాగే ప్రతి రోజున ఒక పెద్ద ఎత్తున ఒక కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, అలాగే ఎక్కడైతే మనం ఇక్కడ ప్రతిష్టాపన కార్యక్రమం చేసుకున్నామో ఇదే స్థలంలో నిమజ్జన కార్యక్రమం కూడా ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, జై గణేష్ మహారాజ్కి జై.